చూస్తున్నారు కదా, ఇదే ఆ కొండ. చూస్తున్నారు కదా, మనం మార్నింగ్ వచ్చి ఆ గుహల దాకా అయితే వచ్చాము. ప్రెసెంట్ అక్కడ దారి అయితే క్లోజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది కదా, ఈ వాటర్ ఫాల్లో రీసెంట్గా కాదు అమిగోస్, ఈ ఇయర్లో సుమారు ఒక ముగ్గురు అయితే చచ్చిపోయారంట. అందుకొచ్చి ఈ రూట్ అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇక్కడ మనం పైన చూసుకుంటే సాక్షాత్తు ఆ మహాదేవుడు, పార్వతీమాత, అలానే వినాయకుడు, ఆయన ఫ్యామిలీ మొత్తం ఉందమిగోస్. ఇక్కడ చూసుకుంటే ఒక అద్భుతమైన కార్వింగ్. కంప్లీట్గా ఎల్లోరా గుహల మ్యాప్ అయితే ఉంది. ఎందుకైనా మంచిది, ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి అమిగోస్, ఉపయోగపడుతుంది. బౌద్ధ గుహలు అలానే హిందూ గుహలు వచ్చి పక్క పక్కనే ఉంటాయి. జైన గుహలు వచ్చి కొంచెం దూరంగా అయితే ఉంటాయి. మనకి వచ్చి వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్స్ టికెట్ వచ్చి 40 రూపీస్ అమిగోస్. టికెట్ తీసుకున్న తర్వాత మన చేతికైతే ఒక బ్యాండ్ అయితే వేస్తారు. జస్ట్ ఒక 2 to 3 kilometers మాత్రమే ఉంటుంది. అన్నీ పక్క పక్కనే అమిగోస్. ఇంకా మనం లేట్ చేయకుండా 29, 30, 31, 32, 33, 34 గుహలను అయితే విజిట్ చేద్దాం వెళ్ళి. Let's go.